ప్రజలంతా కూడా జగన్మోహన్ గారి పరిపాలన బాగుందని చెప్పడం వల్ల దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ కడపలో మహానాడు పెట్టారు. కానీ ఎక్కడా కూడా కడపలో ఉన్న కార్యకర్తల మీద, నాయకుల మీద ప్రేమతో కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు కేవలం భ్రమరావతి మీద వచ్చినటువంటి కమిషన్ల ద్వారా తను ఇల్లు కట్టుకుని సంపద సృష్టించుకున్నాడు తప్ప ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ అప్పుల ఊబిలో సుమారు 1,52,000 కోట్ల రూపాయలు ప్రజలని నెత్తి మీద మోపడం జరిగింది. అలాగే మూడో విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, మరి ఏదైతే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత మళ్ళీ లోకేష్ గారికి ఆ రకమైనటువంటి స్కిల్స్ లేకపోయినా ఆయన్ని జాకీలేసి పైకి లేపడం కోసమే ఇవాళ మహానాడు కార్యక్రమం పెట్టారు. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాననేటువంటి పవన్ కళ్యాణ్ గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అలాగే ఎవరైతే వారి కుటుంబంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ వారసులను పూర్తిగా తొక్కడం కోసం వారెవరిని కూడా దరిదాపులు కూడా రాకుండా అందులో వారసులేమో కొంతమంది మ్యాన్షన్ హౌస్ స్థాయికి పడుకున్నారు. అంచేత మరి లోకేష్ గారిని జాకీలేసి లేపడం కోసం ఈ కార్యక్రమం. అలాగే వర్తున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు use and throw policy Chandrababu Naidu గారిది అవసరమైన ఉపయోగించుకున్నాడో ఇవాళ యూజ్ అండ్ త్రో కింద జూనియర్ ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టారు. అంచేత కేవలం ఎన్టీఆర్ కుటుంబీకుల్ని పక్కన పెట్టడం కోసం, వాళ్ళని మ్యాన్షన్ హౌస్ పెట్టి పడుకోబెట్టడం కోసం ఒకరినైతే, మరి వేస్ట్ పేపర్ కింద పక్కన పెట్టడానికి జూనియర్ ఎన్టీఆర్ని పెట్టి పక్కన పెట్టడం కోసమే ఇవాళ మహానాడు కార్యక్రమం పెట్టి కేవలం వారి వైఫల్యాన్ని కప్పించుకోవడం కోసం ఈ మహానాడు జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. కార్యకర్తలకేమో 4 రకాల కూరలేసి భోజనాలు పెట్టి పంపుతూ ఉన్నాడు. కానీ ఈ సంవత్సర కాలంలో లోకేష్ గారికి వచ్చిన సంపద సృష్టి మరి ఏదైతే ఉందో, ముఖ్యంగా భ్రమరావతి కమిషన్ల ద్వారా ఆయనకి 5,200 కోట్లు డైరెక్ట్గా మొబిలైజేషన్ అడ్వాన్సుల ద్వారా బ్యాంకుల నుంచి పట్టుకొచ్చి ఆయన గుడ్ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి మరి ఎవరైతే కొంతమంది మరి మెగావారి కానీ, బిఎస్ఆర్ ఇన్ఫ్రా కానీ, ఆర్వీఆర్ మరి ఆర్వీఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ ఎట్లా ఉన్నారు, ఏవి రంగరాజు గారు కానీ, అలాగే ఎంవీఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ, బిఎస్సిపి కానీ, వీళ్ళందరికీ కలిపి మరి మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ఈ టెండర్లు వేయకుండా వారికి అవినీతితో కూడినటువంటి టెండర్లని ముట్ట చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా ఆ రకంగా ప్రజలకేమో అప్పు చూపించి నారా లోకేష్ గారికి సంపద సృష్టించారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఇంకో తీర్మానం ఏదో చేస్తారట, అదేంటంటే లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారు కోపమొత్తేమో అని చెప్పి మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తున్నారట. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న నాయకులే చెప్పుకుంటున్నారు, లోకేష్ గారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కంటే కూడా కలెక్టింగ్ ప్రెసిడెంట్గా ఈ సంవత్సర కాలంలో అనేక ఒప్పందాల్లో మరి లోకేష్ గారు కలెక్టింగ్ ప్రెసిడెంట్గా మంచి ప్రతిభ మరి చూపించారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మా విత్తనం ఒకటి వస్తే మొక్క ఒకటి రాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే లూటీ చేయడంలో దేశాన్ని రాష్ట్రాన్ని దోపిడీ చేయడంలో సిద్ధహస్తుడో, అట్లాగే లోకేష్ గారు కూడా నేను చెప్పినటువంటి ఈ భ్రమరావతి టెండర్లో కమిషన్ల రూపంలో మొత్తం ప్రజలకేమో అప్పు చూపించి వచ్చిన కమిషన్లు దండుకున్నారని మనం చేస్తున్నాం. మీరు అడగొచ్చు, ఎలా ఇచ్చారండి కమిషన్లు, అప్పుడు ఇంకా వర్క్లే పూర్తి కాలేదు ఎట్లా ఇచ్చారని. కానీ ఇవాళ మామూలుగా ఎవరైనా టెండర్లు వేస్తే ఎవరికి డబ్బులు రావు, బిల్లులు రావు. కానీ అమరావతిలో వచ్చిన టెండర్లకి ముందు పని మొదలు పెట్టడానికి 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ వారికి ఉపయోగించుకోవడానికి 10% ఇచ్చేస్తారు. ఆ 10% మూటలు అప్పుడే చంద్రబాబు నాయుడు గారు కొత్త ఇంటికి చేరాయి, వారు చక్కగా ఇల్లు కూడా మొదలు పెట్టుకున్నారు. రాష్ట్రంలో ఏ పేదవాడు ఇల్లు కట్టిన పాపాన్ని పోలా. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి వచ్చిన కమిషన్తో వారి లోకేష్ సృష్టించిన సంపద ద్వారా చక్కటి ఇల్లు కట్టుకున్నారు, సంతోషం. అలాగే మరి ఇంకా విషయాలు మాట్లాడినట్లయితే మరి లోకేష్ గారికి ఇంకా సంపద ఎట్లా సృష్టించారంటే సెకీ ఒప్పందం అని చెప్పి ఆ మధ్యన మరి ఎవరైతే కరెంటు బిల్లుల ద్వారా మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సెకీ వాళ్ళ యొక్క పర్మిషన్తో ఒక యూనిట్ వచ్చి 2 రూపాయల 49 పైసలకు కొంటే నారా చంద్రబాబు నాయుడు గారు గగ్గోలు పెట్టారు. ఇది దోపిడీ అన్నారు, ఇది అరాచకం అన్నారు, ఇది ఒక ఆర్థిక విధ్వంసం అన్నారు. మరి అదే నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇది అదే విధంగా 4 రూపాయల 60 పైసలు 60 పైసలకి 25 సంవత్సరాల పాటు ఎవ్వరూ మాట్లాడకుండా ఒక అగ్రిమెంట్ చేసేసుకుని తద్వారా లోకేష్ గారికి ఒక 25 సంవత్సరాలు ఎవరు ఏమన్నా కమిషన్ కూడా వారికి ఇంటికి వెళ్ళిపోయే విధంగా చక్కగా లోకేష్ గారికి సంపద మరి నారా చంద్రబాబు నాయుడు గారు సృష్టించారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ఏదైతే 99 పైసలకు ఒక ఎకరాన్ని నమ్మి దాని మీద వచ్చేటువంటి కిక్ బ్యాక్స్ ఏదైతే మరి విశాఖపట్నంలో ఉన్నటువంటి భూముల్ని ప్రభుత్వ భూములు ఈ రోజున కారు చౌకగా కావలసిన వారికి అప్పచెప్పి మరి వెనకాల ఉన్నటువంటి బ్యాక్ డోర్ ద్వారా వారి దగ్గర కోట్ల రూపాయలు దండుకున్నందుకు ఈ మహానాడు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. రావట్లేదు కాబట్టి మా మహానాడులో వీటన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రజానీకానికి ఒక క్లారిటీ ఇమ్మని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఏం చెప్పారు, మేము అసలు కరెంటు బిల్లులు పెంచమని చెప్పినటువంటి మీరు ఇవాళ నడ్డి విరిగిపోయే విధంగా రాష్ట్ర ప్రజలకేమో కరెంటు బిల్లులు ఇతర ఛార్జీలు పెంచేసి వారి నడ్డి విరిచి మీరు మాత్రం మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ ఈ కమిషన్లతో మీ వ్యాపారాలు చక్కగా చేసుకుంటూ వాటి మీద వచ్చిన డబ్బులతో ఇవాళ జల్సాలు చేస్తున్నారు. మిమ్మల్ని జల్సాలు చేసుకోవడం మీ యొక్క తొంతంతా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గమనిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మీకు తగిన విధంగా మరి బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని ఏమో బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అలాగే రెండోదిగా మరి ఎవరైతే అసలు ఎన్టీఆర్ గారి కుటుంబీకులు మ్యాన్షన్ హౌస్ తాగి వారు కూడా పడుకున్నారు, మరి వారిని పక్కన పెట్టి లోకేష్ గారిని జాకీ వేసి లేపి ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అని పేరు పెడుతూ ఉన్నారు. మేమంటున్నాం ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాదు, మరి కమిషన్ కలెక్టింగ్ ప్రెసిడెంట్ అని మేము అంటూ ఉన్నాం. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈ డమ్మీ.కామ్ని మరి ఏదో చేయాలనే ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఆవు గట్టు మీద మేస్తే దూడ, ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేయదు. అలాగే ఇవాళ లోకేష్ గారు చేస్తున్న అవినీతి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో మరి శాసనసభ్యులు అయి ఉండొచ్చు, అలాగే మంత్రులు కూడా తగిన విధంగానే చేస్తున్నారు. అక్కడ కడపలో చికెన్ షాపు మీద చికెన్కి కేజీ కూడా కమిషన్ తీసుకునే పరిస్థితి అక్కడ ఉంటే, ఇక్కడ మరి కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యేంద్రరావు గారు మరి చికెన్ షాపుకి కరెంటు మీటర్ ఇంచు కూడా 1,50,000 రూపాయలు వసూలు చేసుకునే విధంగా మరి ఈ యొక్క ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేల యొక్క తీరుంది. మరి దీని మీద కూడా మీరు మహానాడులో డిస్కస్ చేయాలని కోరుతున్నాం. అలాగే ల్యాండు శాండు మైను, అలాగే వీటి మీద కూడా ఏ రకంగా మీరు ల్యాండు శాండు మైన్స్ మీరు దోచేస్తున్నారో మహానాడు వేదికగా మీరు చెప్పాలని కోరుతున్నా. అలాగే ఈ మధ్యకాలంలో టూరిజం డెవలప్మెంట్ అనుకోవచ్చు మీరు, అంటే ఈజిప్ట్లో పిరమిడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు. మరి గతంలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన నియోజకవర్గంలో ఫోటోలు తీసుకుని వెళ్ళారు వారు టూరిజం డిపార్ట్మెంట్కి వచ్చినట్టు. మరి ఈ రోజున ఈజిప్ట్ పిరమిడ్ లాగా మట్టి కొండలు, ఇసుక కొండలు, అలాగే ఇంకా ఉన్నటువంటి అనేక రకాల అవినీతి కొండలు ఈరోజు మరి ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా పెడుతుంటే ఎక్కడా పర్మిషన్ లేవని మొన్న ఎన్టీ వారు కూడా చెప్పారు. మరి పర్మిషన్ లేనప్పుడు ఈ రకంగా మీరు ఏ రకంగా చేస్తున్నారని మేము అడుగుతున్నాం. రెండోది, మరి చాలామంది చనిపోతూ ఉన్నారు, ఏదో ప్రమాదం అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుచేతంటే నిన్న మొన్న ఇప్పుడు గన్నవరంలో కానీ ముమ్మిడివరంలో కానీ కొంతమంది పిల్లలు పాపం వేసవకాలం వచ్చి గత సంవత్సరం మనం ఇక్కడ స్నానం చేశాం కదా, ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేద్దామని చెప్పి పొరపాటున అక్కడికి వెళ్ళి పాపం మరి సుమారు 9-8 మంది ముమ్మిడివరంలో, అలాగే నలుగురు గన్నవరంలో మృత్యువాత పడ్డారు. మరి అలాగే మొన్న కూడా ఇక్కడ జొన్నాడ దగ్గర ఇటువంటి ప్రాంతాల్లో కొంతమంది మృత్యువాత పడ్డారు. వీళ్ళందరికీ అసలు కారణం ఏమిటంటే హద్దు మీరి ఎక్కడ విచ్చలవిడిగా మరి ఇసుక, అదేవిధంగా ఈ డ్రెడ్జింగ్ ద్వారా పర్మిషన్లు కూడా లేకుండా డ్రెడ్జింగ్ ద్వారా ఈ రకంగా మరి పెద్ద పెద్ద గోతులు చేయడం వల్ల మరి అటువంటి ప్రాంతాల్లోకి మరి నీరుండగా ఇటువంటి పిల్లలు వెళ్ళి ఇవాళ ఈ జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదాలను మీరంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వ హత్యలని చెప్పి మేము అభివర్ణిస్తూ ఉన్నాం. అంచేతనే గతంలో ఒకళ్ళిద్దరు ప్రమాదవశాత్తు చనిపోతే మరి అప్పుడు మరి ఈ నియోజకవర్గంలో ఎక్స్ఎమ్మెల్యే కూడా బండారు సత్యేంద్రరావు గారు అవి ఎన్ని కూడా ఇసుక వల్ల అయ్యిందన్నారు. మరి ఇప్పుడు కూడా అదే రకంగా అయ్యాయి. మరి అప్పుడు అవి ఇసుక హత్యలు అయితే అవి 1-2 అయితే ప్రమాదాలు, మరి అవి హత్యలు అయితే ఇవాళ 13-14 మంది ఇప్పటికే చనిపోయారు. అంటే ఇది మీ యొక్క ఇసుక దాహం కాదా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ప్రభుత్వం వారిని.